అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. తెలంగాణ రాష్ట్రంలో 17 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఈ 17 లోక్సభ స్థానాలకు సంబంధించి ఎంత పర్సెంటేజ్ పోలింగ్ అయినా అన్నప్పుడు ఆదిలాబాద్లో 72.96% పోలైంది. భువనగిరిలో 76.47% పోలైంది. చేవెళ్ళలో 55.45% పోలింగ్ జరిగింది లోక్సభ స్థానంలో. హైదరాబాదు లోక్సభ స్థానంలో 46.08% పోలింగ్ జరిగింది. కరీంనగర్లో 72.33% పోలింగ్ నమోదైంది. ఖమ్మంలో 75.19% పోలింగ్ నమోదైంది. మహబూబాబాద్ లోక్సభ స్థానంలో 70.68% పోలింగ్ నమోదైంది. మహబూబ్ నగర్ లోక్సభ స్థానంలో 71.54% పోలింగ్ నమోదైంది. ఇక మల్కాజ్గిరి లోక్సభ స్థానానికి సంబంధించి వచ్చినప్పుడు ఇక్కడ 50.12% పోలింగ్ నమోదైంది. మెదక్ లోక్సభ స్థానానికి వచ్చినప్పుడు 74.18% పోలింగ్ నమోదైంది. నాగర్ కర్నూలు లోక్సభ స్థానానికి వచ్చినప్పుడు 68.86% పోలింగ్ నమోదైంది. నల్గొండ లోక్సభ స్థానానికి వచ్చినప్పుడు 73.78% పోలింగ్ నమోదైంది. నిజామాబాద్ లోక్సభ స్థానానికి వచ్చినప్పుడు 71.50% పోలింగ్ నమోదైంది. పెద్దపల్లి లోక్సభ స్థానానికి వచ్చినప్పుడు 67.88% పోలింగ్ నమోదైంది. సికింద్రాబాద్ లోక్సభ స్థానానికి వచ్చినప్పుడు 48.11% పోలింగ్ నమోదైంది. అదేవిధంగా వరంగల్ లోక్సభ స్థానానికి వచ్చినప్పుడు 100కి 68.29% పోలింగ్ నమోదైంది. జహీరాబాద్ లోక్సభ స్థానానికి వచ్చినప్పుడు 74.54% ఓట్లు పోలైనాయి. అంటే 100కి 74.54% జహీరాబాద్ లోక్సభ స్థానంలో పోలైందనేది చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా చూసినప్పుడు 2024 మే 13న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరిగినాయి. దానికి సంబంధించినటువంటి పిక్చరు ఇది అనేది తెలియజేస్తా ఉన్నాను. సో నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అనండి.